ఈరోజు అనంతపురం నగరంలో వివైబ్ ఆధ్వర్యంలో మా సోదరుడు శాప్ చైర్మన్ రవినాయుడు ఆధ్వర్యంలో సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం టెన్ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికంటే యాక్చువల్లీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్ నిర్మూలించడం కోసం. గత ఐదేళ్లలో ఎక్కడ చూసినా గంజాయి దొరికేది. గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా ముందు ఎక్కడ వినిపించేది అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందని చెప్పేసి వినిపించేది. ముఖ్యంగా ఈ గంజాయి అనేది యువతని గత ఐదేళ్ళలో నాశనం చేసింది. దాన్ని నిర్మూలించడం కోసం మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మా నారా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ గారు అయితే ఏమి, ఎందుకంటే మా యువ నాయకుడు IT మరియు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. ముఖ్యంగా యువతకి అంటే కాలేజీల్లో కానీ స్కూల్ దీంట్లో స్కూల్స్లో కానీ ఎక్కడే కానీ డ్రగ్స్ అనేది కనిపించకూడదు అనేసి చెప్పేసి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది.
ఈరోజు అనంతపురం నడిబొడ్డున వందలాది మంది యువకులతో ten K five K run ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో గత ఐదేళ్లలో గంజాయి యథేచ్ఛగా విచ్చలవిడిగా, ఇంతకుముందే మా అనంతపురం ఎమ్మెల్యే ప్రసాద్ అన్న గారు చెప్పినట్టు ప్రైమరీ స్కూల్స్ నుంచి పల్లెల వరకు ఎక్కడ చూడు గంజాయి. అనేక మంది ఆడబిడ్డలు దీనికి బలైపోయారు. అనేక మంది యువకులు దీనికి బానిసలై వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసుకున్నారు. ఇదే అనంతపురం పట్టణంలో ఆ రోజు నారా లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇక్కడే ఎమ్మెల్యే గారు ఉన్నారు, అదేవిధంగా వరుణ్ గారు కూడా ఉన్నారు. ఆ రోజు అనేక మంది యువకులు, విద్యార్థులు, వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి అనంతపురం జిల్లాలో గంజాయి యథేచ్ఛగా ఉంది, దానివల్ల యువత జీవితాలు నాశనం అయిపోతాయని ఆ రోజు చెప్పినప్పుడు ఇదే జిల్లాలో గంజాయి వద్దు బ్రో అనే కార్యక్రమానికి కూడా ఆ రోజు లోకేష్ గారు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా లోకేష్ గారు కానీ ఈగల్ ఫోర్స్ అనేది ఫోర్స్ను పెట్టి, ఒక ఐజీ ర్యాంక్ ఆఫీసర్ని పెట్టి, ఒక ఎస్పీ ర్యాంక్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా పెట్టి ప్రతి జిల్లాలో ఈ టీంని బిల్డ్ చేసి డేగకలతో డేగకలతో ఎవరైతే గంజాయిని సప్లై చేసినా, గంజాయిని వాడినా ఉక్కు పాదంతో రాసి వాళ్ళని ఎత్తి జైల్లో పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఇంతకుముందు ఎమ్మెల్యే గారు ఇంతకుముందు మాట్లాడుతున్నప్పుడు వీధి వీధులకి టీమ్స్ పంపిస్తున్నాం. ఏ యువకుడు గంజాయికి బానిస అవ్వకూడదు, ఇది ఒక ధ్యేయంగా పనిచేస్తామని చెప్పడం ఒక శుభసూచకం. దానిలో భాగంగానే ఈరోజు అనేక ప్రాంతాల్లో వి వైపు రాగా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇటు మంగళగిరిలో కానీ, తిరుపతిలో కానీ, అదేవిధంగా విజయవాడలో కానీ ఎక్ ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం పాటు ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చాలి, క్రీడాకారులకు ఈరోజు రాణించాలి, తద్వారా క్రీడా అభివృద్ధి జరగాలి, ఈరోజు అందరూ గ్రౌండ్ బాట పట్టాలి. ఈరోజు ఇన్సెంటివ్స్ కూడా పెంచడం జరిగింది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి శ్రీకారం చుట్టాం. మన పిల్లలంతా మెడలిస్టులుగా మారాలి. తద్వారా అనంతపురంలో కూడా ముఖ్యంగా ఈ ప్రాంతంలో చాలామంది క్రీడాకారులు ఉన్నారు. ఇంతకుముందే ఈ అనంతపురంలో క్రీడా అభివృద్ధి గురించి చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఈ అనంతపురాన్ని ఒక క్రీడా హబ్గా మార్చడానికి ఏం చేయాలో ఆ కార్యక్రమాలన్నీ స్పోర్ట్స్ అథారిటీ ద్వారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ముందుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా చేసిన ప్రతి ఒక్క యువకుడి యువతికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అనంతపురం అర్బన్లో వీబీ అనే సంస్థ ఏదో ఉందో ఇటువంటి awareness program, say no to drugs అనే అవేర్నెస్ ప్రోగ్రామ్ చేసినందుకు వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ముఖ్యంగా మా అనంతపురం శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి ప్రసాద్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా శాప్ చైర్మన్ అయినటువంటి రవినాయుడు అమ్మినేని గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే చాలా బ్రహ్మాండమైన కార్యక్రమం ఇది. ఒక డెవలప్మెంట్ అనేది కాకోకుండా ఈరోజు రాష్ట్రంలో మంచి ప్రభుత్వం ఇది. నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనేం కానీ, పవన్ కళ్యాణ్ గారు అయితేనేం కానీ, నారా లోకేష్ గారు అయితేనేం కానీ బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్తున్నారు. డెవలప్మెంటే కాకోకుండా ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్, ఎందుకంటే మీరు చూస్తున్నారు, ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గంజా ఎక్కడైతే ఉందో అవలీలగా దొరికేస్తుంది. అదేవిధంగా ఈ యువతంతా ఈ గంజాయి గురించి దీంట్లో అలవాటు పడి ఇది చేసుకుంటారని చెప్పి ఇటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ మీరు చూసే ఈరోజు అనంతపురం అర్బన్లో, రాయలసీమలో ఈరోజు వేలాది మంది జనాలు వచ్చి, వేలాది మంది యువకులు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. సో ఖచ్చితంగా ఇటు కార్యక్రమాలని ఆ ముందుకు తీసుకెళ్తాం. అదేవిధంగా ఇటువంటి కార్యక్రమాన్ని సహకరించిన మా అహూడా సిబ్బంది ఎవరైతే ఉంటారో ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా వీణా గారికి ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటాం. అనంతపురంకి వచ్చి ఇటువంటి కార్యక్రమం చేసినందుకు ఆమెకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు అనంతపురం నగరంలో వివైబ్ ఆధ్వర్యంలో మా సోదరుడు శాప్ చైర్మన్ రవినాయుడు ఆధ్వర్యంలో సహకారంతో ఇంత పెద్ద కార్యక్రమం టెన్ కే రన్ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. దేనికంటే యాక్చువల్లీ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే సే నో టు డ్రగ్స్, అంటే డ్రగ్స్ నిర్మూలించడం కోసం. గత ఐదేళ్లలో ఎక్కడ చూసినా గంజాయి దొరికేది. గంజాయి దేశంలో ఎక్కడ దొరికినా ముందు ఎక్కడ వినిపించేది అంటే ఆంధ్ర రాష్ట్రం నుంచి వచ్చిందని చెప్పేసి వినిపించేది. ముఖ్యంగా ఈ గంజాయి అనేది యువతని గత ఐదేళ్ళలో నాశనం చేసింది. దాన్ని నిర్మూల